పాల్గొనవలసిందిగా సాదరమైనటువంటి స్వాగతం తెలియజేస్తున్నాం. We cordially invite our today's chief guest, Shri Mutyala Sunil Reddy garu, to inaugurate the final match between the two schools, and we equally invite guest of the press, Dr. K. Narsaiah garu and A. Lingaiah garu, Nizamabad District Kabaddi Association President. Prasad గారు ఈనాటి ఫైనల్ మ్యాచ్ ని ప్రారంభించి
నువ్వు వినోద్ భాయ్, వినోద్
కోర్టు వద్దకు రావాల్సిందిగా సాదరమైనటువంటి స్వాగతం తెలియజేస్తున్నాం.
ఫోటో ఫోటో దా, ఫోటో దా.
బాల్కొండ స్కూల్ స్టూడెంట్స్ రోస్ట్రమ్ లోపల ఉంటుంది, వెళ్ళండి. ఆల్ the ఏమంటారా రే గణేష్?
అట్లా ఇది కూడా కట్టుంది మంచిది. ఫోటో.
ఏ గణేశనా, ఏ కెప్టెన్.
సాగరమైన Balkonda, combined Balkonda Sports Meet.
We have a Mandal level tournament MJPT BC Welfare Residential Education Institution Society, Balkonda Branch.
We cordially invite all of you.
Please welcome, sir. Thank you, sir. About turn.
ఆదుకునే అభయహస్తం ఈనాటి మన ముఖ్య అతిథులు గౌరవనీయులు ముత్యాల సునీల్ రెడ్డి గారిని ఈ క్లోజింగ్ సెరమనీకి సాదరమైనటువంటి స్వాగతం తెలియజేస్తున్నాం. అనునిత్యం ప్రజా సంక్షేమం కొరకు ప్రజా జీవనంలో బిజీగా ఉన్నప్పటికీ మా జెడ్పిహెచ్ఎస్ బాల్కొండ పైన ఉన్నటువంటి ప్రేమాభిమానాలతో మేము పిలవగానే ఈ Thank you for your giving valuable time. Balkonda staff 30 వింగులుగా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అనేక కమిటీలు, ఫుడ్ కమిటీ కావచ్చు, వాటర్ కమిటీ కావచ్చు, ప్రతి కమిటీలో ఇతర పాఠశాల ఉపాధ్యాయులతో పాటు జెడ్పిహెచ్ఎస్ బాల్కొండ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఉండి ఈ కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్ సక్సెస్ చేయడం జరిగింది. I request all the staff of ZPHS Balkonda, please. Naresh అన్న గారు, ఓ శ్రీనివాస్ గారు, ఇంకా సౌండ్ సౌండ్ పెంచు. స్టాఫ్ ముందుకు రండి. తరచుగా ఎందరో మంది వ్యక్తులను రాష్ట్ర, జాతీయ స్థాయి క్రీడాకారులుగా తీర్చిదిద్దడమే కాదు, ఈ వేదిక పైన ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా గురుతుల్యులైనటువంటి వారు. వాళ్ళు చూపిన బాటలోనే మీరు ఎన్నో రాష్ట్ర, జాతీయ స్థాయి క్రీడోత్సవాలను నిర్వహించారు. తమ గురువైనటువంటి నరసయ్య Thank you. తమ
గౌరవనీయులు బాల్కొండ పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ ప్రశాంత్ గారికి, మరి అదేవిధంగా స్పోర్ట్స్ డైరెక్టర్ గౌరవనీయులు నర్సయ్య గారికి, వేల్పూర్ శ్రీనివాస్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి నృత్యాలు చేసి మనందరినీ ఆదరించినటువంటి పిల్లలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరికి కూడా ఈ పోటీలు ఎంత అవసరమో, క్రీడలు ఎంత అవసరమో అనేక సందర్భాల్లో మన ఉపాధ్యాయులందరూ మనకు చెప్తుంటారు. తిన్నది అరగాలంటే క్రీడలు కావాలా. మన శరీరం గట్టిగా ఉండాలంటే మనకు క్రీడలు కావాలా. మనం బతకాలంటే కూడా ఆ ఎన్నో ఈ క్రీడలలో ఉండేటువంటి జయ అపజయాలతోని ఆ స్ఫూర్తి నింపుకుంటేనే మన భవిష్యత్తులో బాగుపడతాం. సుఖంగా బతకాలన్నా కూడా క్రీడలు కావాలా. క్రీడ లేనటువంటి వ్యక్తి జీవితంలో ఎవరు కూడా బాగుపడరు. క్రీడలతోనే మన జీవితాంతం ముడిపడిన విషయాన్ని మీ అందరూ కూడా గ్రహించి క్రీడల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మన పాఠ్యాంశాలకు ఎంతనైతే ప్రాధాన్యం ఇస్తామో దానిలో కనీసం 20% క్రీడల మీద మనం ఇంట్రెస్ట్ పెట్టి క్రీడలలో పాల్గొన్నట్టయితే మన శరీర దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసంతో పాటు జీవితంలో ఎదిగేటువంటి అవకాశాలను క్రీడలు ఇస్తాయనే విషయం కూడా మీరందరూ కూడా గమనించాలి.
ఈ రోజు పాఠశాలను చూస్తున్నట్టయితే గతంలో అంటే మేము చిన్న ఉన్నప్పుడు గత 40 ఏళ్ల కింద ఎంత స్పోర్ట్స్ కి ఇంపార్టెంట్ ఉందో ఈ రోజు అంత స్పోర్ట్స్ కి ఇంపార్టెంట్ కనిపించడం లేదు. ఈ గ్రౌండ్ కు ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకత ఉంది. 40 సంవత్సరాల క్రితం కూడా ఈ గ్రౌండ్ ఎందరో మంది క్రీడాకారులను తయారు చేసింది. ఆనాడు 1981లో ఒక సంఘటన, చేదు సంఘటన మీ అందరు కూడా గుర్తు చేస్తాం. ఇక్కడ రంజాన్ అనే సోదరుడు క్రికెట్ ఆటోపాటలో పాల్గొంటూ ఆ రోజు తలువు చాలించిన విషయం మీ అందరు కూడా గమనించాలంటే ఆ రోజు ఈ గ్రౌండ్ క్రీడలకు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చిందో మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. కానీ అటువంటి గ్రౌండ్ ఈ రోజు 40 సంవత్సరాల క్రితం ఏ విధంగా ఉందో ఈ రోజు ఇంకా అంతకైనా శిథిలావస్థలు ఉంది, పాడైపోయింది. కానీ ఈ గ్రౌండ్ ఏం మెరుగుపడలే అనే విషయం మనందరం కూడా గమనించాలా. ఇక్కడ క్రికెట్ స్టేడియం కట్టి మన సార్లు అడుగుతున్నారు, క్రికెట్ స్టేడియం దేని కానీ మొదట ఈ అన్ని ఈ పోడలు ఎత్తులు నదు ఎక్కువ తక్కువ ఉన్నది, దీని అన్ని కూడా మీరు మంచిగా వేయించండి, మొరంతోని రోలర్ పడి వేయించండి, దానికి ఎంత ఖర్చు అయినా ఇప్పించే బాధ్యత నాదని చెప్పి నేను మీ అందరు కూడా తెలియజేస్తున్నా. క్రికెట్ స్టేడియం కాదు, ఈ రోజు పాఠశాలను చూస్తుంటే చాలా బాధ ఉన్నాయి. ఉన్న రూములు చక్కగా లేవు, టాయిలెట్లు చక్కగా లేవు. గత 10 సంవత్సరాల పాలనలో ఈ యొక్క స్కూళ్ళన్నీ కూడా పాడైపోయిన విషయం గమనించాము. ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే స్కూళ్ళ పరిస్థితిని బాగు చేయాలని చెప్పేసి ప్రతి స్కూల్కు టాయిలెట్ రూమ్లు కానీ, తాగేందుకు నీటి వసతిని కానీ చేపట్టిన మొట్టమొదటి కార్యక్రమం ఈ స్కూళ్ళ విషయం అనేది మీ అందరూ కూడా గమనించాలి. ఈ ప్రభుత్వం విద్యని మెరుగుపరచాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం పనిచేస్తున్న విషయం మీ అందరూ కూడా గమనించాలి. అన్ని ఏ స్కూల్కి వెళ్ళినా మాకు భవనాలు కావాలా, టాయిలెట్లు కావాలని అడుగుతున్నారు. దురదృష్టకరమైన ఏంటంటే ఏ స్కూల్లో కూడా ఇప్పటికి కూడా టాయిలెట్లు లేవు. టాయిలెట్లు ఉంటే నిర్వహణ చేసే పరిస్థితులు లేదు. మీరు ఎక్కడైతే స్కూళ్ళలో టాయిలెట్లు లేవో మీరు నా దృష్టికి తీసుకండి. నేను ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ బాల్కొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరు ఎంఈఓలకు విజ్ఞప్తి చేస్తున్నా, మీకు ఏ స్కూల్లో టాయిలెట్ కావాలన్నా నా దృష్టికి తీసుకురండి. ఇమ్మీడియట్ గా టాయిలెట్లు అమ్మాయిలకు అబ్బాయిలకు స్పెషల్ గా టాయిలెట్లు చేయించే బాధ్యత నాదని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. ఏదో టాయిలెట్లు అంటే రెండు గోడలు కట్టి ఇట్లా పెట్టడం కాదు. ఏ విధంగా నా ఇంట్లో ఏ విధంగా టాయిలెట్లు ఉంటాయో మీ పాఠశాలలో కూడా అదే విధంగా టాయిలెట్లు చేయించే బాధ్యత నాదని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. మరొక్కసారి ఇక్కడ ఎంఈఓలు లేరు. నేను ఉపాధ్యాయులందరూ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మీ సహచరులకు, ఈ నియోజకవర్గంలో అన్ని పాఠశాల సహచరులకు మీరు మెసేజ్ ఇవ్వండి, నాకు పంపించమనండి, లేదా ఏఆర్ నుంచి పిఆర్లో ఇంజనీర్లు ఉంటారు, వాళ్ళకి చెప్పినా చేపించే బాధ్యత నాదని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఎన్నో వ్యయప్రయాసాలు కోర్చి ఈ అద్భుతమైన క్రీడలు నిర్వహించినటువంటి నిర్వాహకులందరికీ, మరి ఈ యొక్క క్రీడలకు స్పాన్సర్ చేసినటువంటి స్పాన్సర్ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగుస్తున్నా. జై హింద్.
అతిథులు గౌరవనీయులు ముత్యాల సునీల్ రెడ్డి గారిని కోరుతున్నాం. మా స్టాఫ్ అందరినీ కూడా వేదికపైకి రావాల్సిందిగా we request all the staff members. Raj Kumar sir, Prashant sir, Gopi sir.
Volleyball 17 years boys runners ZPHS Renjarla. Come on, coach. Renjarla team. Coach managers. Under 17 years boys kabaddi winners goes to KTS Balkonda. Under 17 years boys kabaddi. ఇందాకనే ముప్కాల్ సిద్ధంగా ఉండాలి. Next under 14 years boys kabaddi సిద్ధంగా ఉండాలి. Under 14 years boys kabaddi సిద్ధంగా ఉండాలి. జెడ్పిహెచ్ఎస్ ముప్కాల్ రన్నర్స్ వెళ్ళండి మీరు. Mupkal team under 17 years boys. Under 14 years, under 14 years boys kabaddi winners Little Flower High School Pochampally. తొందరగా come fast, get ready. Runners ZPHS Balkonda. సిద్ధంగా ఉండాలి.
టోర్నమెంట్ అన్ని విభాగాల్లో అత్యధిక పాయింట్లు సాధించి పోచంపాడు జెడ్పిహెచ్ఎస్ బాల్కొండ బాయ్స్. సార్, ముఖ్య అతిథుల వారు ఒక రెండు ప్రైజులు బహుమతులు మాత్రమే సార్. బాల్కొండ ఒకటి ఉంది, పోచంపాడు ఒకటి ఉంది సార్. ప్లీజ్, అతిథులు కొంచెం వెనకకి రండి, వెళ్ళండి. బాల్కొండ అంటే 50 sir, overall championship.